మొదటి మార్గశిర లక్ష్మీవారం అనగా మార్గశిర గురువారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు లక్ష్మీదేవికి పొరపాటును కూడా ఈ పువ్వుతో పూజ చేస్తే వారు అడుక్కుతునే స్థాయికి వెళ్లిపోతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి మరి మీకు తెలియకుండా ఈ పువ్వుతో పూజ చేస్తున్నారేమో ఈ వీడియో చూడండి ముందుగా ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయటం మనకు తెలిసిందే అయితే మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది మాసంలో గురువారం రోజు లక్ష్మీవారంగా శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారిని అందరూ పూజిస్తారు మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది దీని యొక్క ప్రాముఖ్యతను తెలిపే వ్రత కథ కూడా ఉంది ఈ కథను ఈ మాసంలో ఎవరైతే వింటారు లేదా చెప్తారు వారికి జన్మజన్మల నుండి వెంటాడి వస్తున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఆ కథ ఏంటో తెలుసుకుందాం పూర్వకాలంలో ఒక పల్లెటూరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతనికి మొదటి భార్యకు ఒక కూతురు ఉండేది ఆమె గుణవతి ఆమె పేరు సుశీల ప్రతిరోజు ఆ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుతూ ఉండేది సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొని ఆడించటానికి ఒక బెల్లం మొక్క పెడుతూ ఉండేది ఆ బెల్లం మొక్కను తాను బొమ్మగా చేసిన బొమ్మకు నైవేద్యంగా పెట్టి పూజ చేసి ఒక ఆటలాగా ఆడుతుండేది కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు వచ్చింది తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేశారు ఆమె అత్తవారింటికి వెళుతూ తనతో తన బొమ్మను కూడా తీసుకువెళ్ళింది ఆ ఇంట్లో ఉన్న సిరి అంటే లక్ష్మీదేవి కూడా ఆమె వెంటే తరలి వెళ్లిపోయింది అందువల్ల ఆమె పుట్టింటి వారికి దారిద్ర్యం అత్తంటి వారికి సిరి సంపదలు కలిగాయి పుట్టింటి వారు దారిద్ర్యంతో బాధపడుతున్నారని తెలుసుకున్న సుశీల ఇంటి దగ్గర నుండి తన తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రను తొలిపించి అందులో నాణ్యాలు పోసి దానిని తన తమ్ముడికి ఇచ్చి ఇంటికి పంపింది తన తమ్ముడు స్వగ్రామానికి వస్తూ మార్గమధ్యమంలో కాలకృత్యాలు తీర్చుకోవటానికి చెరువుగట్టున ఆగాడు చేతిలో ఉన్న కర్రను అక్కడ చెట్టుకు ఆనించి వెళ్ళాడు తిరిగి వచ్చి చూసేసరికి ఆ కర్ర కనపడలేదు మార్గం మధ్యలో ఉన్నవారు ఎవరో తీసుకొని వెళ్లిపోయారు అతను ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళాడు మరికొంతకాలానికి వాళ్ళ పరిస్థితుల్లో ఏ మార్పు లేకుండా దారిద్ర్యంతో బాధపడుతూనే ఉన్నారని తెలుసుకుంది సుశీల మళ్లీ తమ్ముణ్ణి పిలిపించి చెప్పులలో వరహాలు పోయించి పుట్టించి దానిని తమ్ముడికి ఇచ్చి తండ్రికి ఇవ్వమని చెప్పింది తన తమ్ముడు మార్గం మధ్యలో చెరువులో దాహం తీర్చుకుందామని చెప్పులు గట్టున విడిచి నీళ్లు తాగి వచ్చి చూడగా అవి లేవు వాటిని ఒక కుక్క నోటకరుచుకుని పోయింది మరికొంత కాలానికి తమ్ముణ్ణి పిలిచి కుటుంబ పరిస్థితి అడిగి తెలుసుకుంది కానీ ఏ మార్పు లేదని తెలుసుకుంది ఇక బాగా ఆలోచించి ఒక గుమ్మడకాయలో వరహాలు నింపి మూతపెట్టి దానిని ఇంటికి తీసుకువెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పి పంపింది ఇక తన తమ్ముడు మార్గం మధ్యలో గట్టున గుమ్మడకాయను ఉంచి తాను కాలు కడుక్కొని చదివి తింటుండగా బాటసారి ఒకడు గుమ్మడకాయను చూసి బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాడు మరికొంత కాలానికి ఆమె పుట్టింటికి వచ్చింది వారి పరిస్థితి దుర్భరంగా ఉండటం చూసి ఎంతగానో విచారించి వారికి సహాయం చేయాలని ఎంత సహాయం చేసినా ఫలితం రాలేదు ఏం చెయ్యాలా అని తీవ్రంగా ఆలోచించింది ఇక మాసం వచ్చింది ఈ మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవి నోము నోయిస్తే వీరి దారిద్ర్యం తీరవచ్చు అని నిర్ణయించుకుంది లక్ష్మీవారపు నోము నోయించుకునేందుకు తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకువెళ్ళింది ఇక మార్గశిర లక్ష్మీవారం వచ్చింది తల్లితో సుశీల ఇలా అంటుంది అమ్మా మార్గశిర లక్ష్మీవార నోము నోచుకుందాము నువ్వు ఎంగిలి పడవద్దు అని తల్లికి చెప్పింది ఆమె పిల్లలకు సద్ది పెడుతూ అలవాటు ప్రకారం తన నోట ఒక ముద్ద వేసుకుంటుంది దాంతో మొదటి గురువారం నోము నోచుకోలేకపోతుంది ఇక చేసేది లేక మొదటి గురువారపు నోము సుశీల ఒకటే చేసుకుంటుంది ఇక రెండవ లక్ష్మీవారం వచ్చింది తన తల్లిని నిష్టగా నోట ఏమీ వేసుకోవద్దని హెచ్చరించింది ఆమె పిల్లలకు తలస్నానం చేపిస్తూ గిన్నెలో మిగిలిన నూనెను తన తలకు రాసుకుంది మార్గశిరమాసం గురువారం రోజు తలకు నూనె రాసుకొని పూజ చేయకూడదు దాంతో రెండవ లక్ష్మీవారపు నోము కూడా నోచుకోలేకపోతుంది ఇక సుశీల ఎంతో బాధపడి తాను ఒకటే రెండవ లక్ష్మీవారపు నోము నోచుకుంటుంది ఇక మూడవ లక్ష్మీవారం వచ్చింది ఈ వారమైనా జాగ్రత్తగా నిష్టగా ఉండమని చెప్పింది ఆమె పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంది దాంతో మూడవ లక్ష్మీవారం కూడా నోము నోచుకోలేకపోయింది ఇక నాల్గవ లక్ష్మీవారం రాగా తల్లిని నియమనిష్టలతో ఉంచి నోము నోయించాలని నిర్ణయించుకుంది అందుకుగాను ఆమెను ఒక గోతిలో కూర్చోపెట్టి పైన తలుపు మూత వేసింది పిల్లలు అరటి పండ్లు తింటూ తొక్కలను ఆ గోతిలో వేశారు ఇక తల్లికి ఏం తోచక వాటిల్లో ఒక అరటి తొక్కను తింటుంది అది తెలిసిన కుమార్తె ఎంతగానో విచారించింది ఇక ఐదవ లక్ష్మీవారం వచ్చింది ఎలాగైనా తల్లి చేత నోము నోయించాలని ఆమె చీర చెంగుని తల్లి చీర చెంగుకు కట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంది తనతో పాటు తన తల్లిని కూడా లక్ష్మీవారపు నోము నోయించింది నైవేద్యంగా పెట్టిన పూర్ణ కుడుములలో తాను పెట్టిన వాటిని లక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టిన వాటిని స్వీకరించలేదు ఇక సుశీల లక్ష్మీదేవితో ఇలా అంటుంది ఏమిటి తల్లి ఎందుకు నా తల్లి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించలేదు కారణమేంటి అని ప్రశ్నించింది అందుకు ఆ లక్ష్మీదేవి ఇలా అంటుంది బిడ్డ నీవు పచితనమందు నన్ను పూజిస్తున్న సమయంలో ఒకరోజు నీ సవతి తల్లి చీపురుతో నిన్ను కొట్టింది ఆ రోజు నాకు చాలా కోపం వచ్చింది ఆ దోషం కారణంగా నైవేద్యాన్ని నేను ముట్టుకోవటం లేదు అని చెప్పింది దానికి సుశీల ఇలా అంటుంది అమ్మా నా తల్లి చేసిన తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఆమెను అనుగ్రహించు అని వేడుకుంది ఇక లక్ష్మీదేవి సుశీల మాట కాదనలేక ఆమె తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించింది తదుపరి సంవత్సరం తనతో పాటు లక్ష్మీవారపు నోమును నాలుగు వారాలు సక్రమంగా భక్తిశ్రద్ధలతో చేయించింది పులగం పరమాన్నం కుడుములు నైవేద్యంగా పెడుతూ ఐదవ ఆఖరి వారం పూర్ణ కుడుములను నైవేద్యంగా పెట్టి పూజలు చేశారు అందువల్ల లక్ష్మీదేవి అమ్మవారి కరుణ కలిగి పుట్టింటి దారిద్ర్యం తొలగిపోయింది ఆ ఇంట్లో సిరి సంపదలు ధనధాన్యాలు సమృద్ధిగా నిండాయి ఇక సుశీల ఎంతో సంతోషించింది మార్గశిరమాసం నుండి పుష్యమాసం వరకు ఐదు లక్ష్మీవారాలు ఈ నోము నోచుకోవాలి మొదటి వారం ప్రసాదం పులగం రెండవ వారం ప్రసాదం పొలగం అట్లు మూడవ వారం ప్రసాదం అప్పాలు పరమాణం నాలుగవ వారం ప్రసాదం పులిహోర గారెలు ఐదవ వారం ప్రసాదం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం పూర్ణాలు నైవేద్యంగా పెట్టాలి ఈ ప్రసాదంతో పాటు అన్నం పప్పు కూర పెడితే చాలా మంచిది తరువాత ఐదుగురు ముత్తైదువులకు భోజనం పెట్టి అందరికీ పసుపు కుంకుమ పండు ఇచ్చి పంపించాలి కాబట్టి మాసంలో మార్గశిర లక్ష్మీ కథను విన్నా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి మాసం ఎంతో పవిత్రమైంది లక్ష్మీనారాయణుల స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే ముఖ్యంగా గురువారం రోజు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజుగా హిందువులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు మార్గశిర గురువారం పూజకు బుధవారం సాయంత్రంతోనే ప్రారంభించాలి బుధవారం సాయంకాలం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఇల్లంతా తుడుచుకొని వీధి వాకిలిని చెమ్ముకోండి ముగ్గులు వేసుకోవాలి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి వరిపిండితో అష్టదల పద్మం ముగ్గు గుమ్మానికి రెండు వైపులా వేసి ఆ ముగ్గు మీద పుష్పాలతో అలంకరించండి అలానే మామిడి ఆకులు లేదా బంతి పువ్వులతో గుమ్మానికి తోరణం కట్టండి ఇలా చేసి గురువారం మహాలక్ష్మి రాకకు సిద్ధంగా ఉండండి బుధవారం సాయంత్రమే ఇలా ఎందుకు చేయాలి అనే సందేహం రావచ్చు గురువారం తెల్లవారుజామున నాలుగున్నర నుండి ఐదు గంటల మధ్య మార్గశిర లక్ష్మీదేవి వస్తోంది విడి రోజుల్లో వచ్చే లక్ష్మీ రాకకు ఈ మార్గశిర గురువారం రోజు వచ్చే లక్ష్మీ రాకకు చాలా వ్యత్యాసం ఉంది ఎందుకంటే ఈ మాస గురువారాల్లో వచ్చే లక్ష్మీదేవి మీరు పొమ్మంటే తప్ప వెళ్ళదు అలా వెళ్లకుండా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని మనం పిలవాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ పద్ధతిని పాటించాలి మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున మహాలక్ష్మి ఆగమన సమయంలో నాలుగున్నర సమయంలో ఆమె వచ్చే సమయానికి వాకిళ్ళు సుందరంగా కనిపించాలని ఇలా చెయ్యాలని మన పూర్వీకులు చెప్పేవారు అందుకే ఆమెను స్వాగతిస్తూ వాకిళ్ళు కనిపించాలి పసుపు గడపలతోటి ముగ్గులతోటి తోరణాలతోటి కలకలలాడే ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పక వస్తుంది ఇక గురువారం రోజు ఉదయం బ్రాహ్మి ముహూర్తంలో చక్కగా స్నానాలు చేసి ఈరోజు తలంటు చేసుకోవద్దు నూనె రాసుకోవద్దు మార్గశిర గురువారాలు తలంటి స్నానాలు పనికిరావు కేవలం తల మీదుగా నీళ్లు పోసుకొని స్నానం చేయాలి మార్గశిర గురువారాలు చాలా శక్తివంతమైన రోజులు ఈ రోజు షాంపూలతో పోసుకోవటం కానీ కుంకుడుకాయ రసంతో కానీ తలస్నానం చేయకూడదు ఇక ఇలా స్నానం చేసే సమయంలో గుప్పెడు వ్యాపాకులు నీటిలో వేసి ఆ గంగామాతను మూడుసార్లు స్మరించుకొని ఆ నీటిని గంగా నీటిగా భావించి తల మీదుగా నీటిని పోసుకొని తలస్నానం చేయాలి అప్పటికప్పుడే బోర్లో పట్టిన నీరు లేదా బావినీరు నులివెచ్చగా ఉంటాయి ఆ నీటితో చేస్తే చాలా మంచిది ఇలా స్నానం చేసే సమయంలో ఓం నమో నారాయణాయ అని తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది అంతేకాదు మార్గశిర గురువారం రోజు ఇలా తలస్నానం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పోయి శక్తి వస్తుంది మీరు చేసే ప్రతి పనిలో ఆ లక్ష్మీదేవి సహకారం తప్పక ఉంటుంది అంతేకాదు ఎవరైతే మార్గశిర గురువారాల్లో ప్రాతకాలంలో ఇలా స్నానం చేస్తే కోటి సూర్యగ్రహణాల స్నాన ఫలం దక్కుతుందని పురాణ వాక్కు ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటును కూడా పూజలో వాడకూడని పువ్వులు ఏంటో తెలుసుకుందాం ముళ్ళు ఉన్న పువ్వుల్లో గులాబీ పువ్వులను మాత్రమే లక్ష్మీదేవి పూజకు వాడాలి మరియే ఇతర ముళ్ళున్న పువ్వులను ఉపయోగించకూడదు అంటే ముళ్ళు ఉండే పువ్వుల్లో గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టమైనవి అలానే వాసన లేని పువ్వులతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేస్తే కనుక దారిద్ర్యం తొలగిపోతుంది లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి అయితే ఈ పారిజాత పుష్పాలను పూజకు తీసుకువచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెట్టుకు ఉన్న పువ్వులు కొయ్యరాదు ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు వాడాలి ఒకవేళ మీరు పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలంటే పారిజాత చెట్టు కింద ఉన్న పుష్పాలను ఏరి వాటితో పూజ చేయాలి అంతేకాని చెట్టు నుండి సేకరించిన పుష్పాలను పూజకు వాడకూడదు ఇది పారిజాతం చెట్టుకు ఉన్న ప్రత్యేకత లక్ష్మీదేవి పూజకు వాడే ఏ పువ్వైనా శుచిగా శుభ్రంగా ఉండాలి నీటిలో తడిపిన పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించకూడదు వీలైనంత మేర చెట్టు నుండి కోసిన వెంటనే లక్ష్మీదేవి పూజకు వాడటం మంచిది ముఖ్యంగా మైలలో ఉన్నవారు అంటుకున్న పువ్వులను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు ఇక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అసలు ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడని పూలు ఏంటి అనే విషయానికి వస్తే వాసన చూసిన పువ్వులు పూజకు పనికిరావు కడిగిన పుష్పాలను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు శుచిగా స్నానమాచరించిన తరువాత కోసిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు మనం ఉపయోగించుకోవాలి వాడిపోయిన దుర్గంధభరితమైన పూలతో లక్ష్మీ పూజ చేయటం మంచిది కాదని మన శాస్త్రాల్లో చెప్పబడింది లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేశారంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు ఎందుకంటే ఉమ్మెత్త పువ్వు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు నచ్చని పువ్వు ఆ పువ్వుతో పూజ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది ఇలా చేస్తే అమ్మవారు మీకు అనుగ్రహానికి బదులు ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారిని పూజ చేయకూడదు ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి మనల్ని బాగు చేసుకోవటానికి ధనాన్ని ఆకర్షించటానికి మంచి శక్తిని పుంజుకోవటానికి దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది ఎలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్లి ఆ చెట్టును కేవలం తాకితే చాలు మీ కష్టాలు సమస్యలు పోతాయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి ఇదంతా చేయకపోయినా అద్భుతమైన రోజు ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది లక్ష్మీదేవి దీవిస్తుంది మీ ఒంట్లోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దానిమీద పడటమే గరుత్మంతుడు అమృత బాండం తీసుకుని వెళ్తుండగా కొన్ని చుక్కలు చెంది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది అందుకే ఇలాంటి అద్భుతమైన రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాగటం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం వరుసగా మూడు వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకటం వల్ల మీకు అదృష్టం పడుతుంది చక్కని ఆరోగ్యం కలుగుతుంది వేప చెట్టులోని అమృతతత్వం మీ ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు ఇలా స్నానం చేశాక ఇంట్లో దేవుడి గుడిలో నిర్మాల్యాన్ని తీసివేసి అగరవత్తులు వెలిగించి దీపారాధన చేయాలి ఇదంతా సూర్యోదయం కంటే ముందే చేయాలి చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టి బెల్లం కలిపిన పాలను నివేదనగా చేస్తే చాలు అలాగే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది మాకు అలా చదవటం రాదు అనుకునేవారు ఓం లక్ష్మీ నమో నమ అని పదకొండు సార్లు జపించినా చాలు ఇక ఏవైనా పండను నైవేద్యంగా పెట్టవచ్చు ఇలా పూజ చేసి మొదటి గురువారం మధ్యాహ్నం పొలగం చేసుకోవాలి పొలగం చేసి అమ్మవారికి నివేదన చేయాలి సాయంకాలం అమ్మవారికి నేతి దీపంతో దీపహారతి ఇచ్చుకోవాలి అలాగే ఈరోజు మీ ఇంట్లో నుండి ఒక్క మెతుకు కూడా బయటకు వెళ్ళకూడదు మనం ఏదైనా వండుకుంటే ప్రక్కింటి వాళ్ళకి ఇచ్చే అలవాటు ఉంటుంది అలా ఈరోజు ఇవ్వకూడదు అలాగే ఈరోజు మీ ఇంట్లో ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళకూడదు ముందు రోజే డబ్బు వ్యవహారాలు చేసుకొని జాగ్రత్త పడండి ఈ ఒక్క మార్గశిర గురువారాల్లో మాత్రం ఒక్క రూపాయి కూడా బయటకు ఇవ్వకండి ఈరోజు భార్యాభర్తలు ఆనందంగా ఉండాలి గొడవల జోలికి పోకూడదు అలాగే ఆడవారు ముద్ద పసుపు రంగు గాజులు వేసుకోవాలి ఇలా వేసుకుంటే మీ ఇంట్లో ధనం పెరుగుతుంది అలానే ముద్ద పసుపు రంగు కట్టుకొని పూజ చేస్తే ఇంకా మంచిది ఇలా చేస్తే మీ ఇంట్లోకి వచ్చే ధనాన్ని ఆపే శక్తి ఎవరికీ ఉండదు ఇక సాయంత్రం సంధ్యాదీపం వెలిగించుకొని దీపహారతి ఇవ్వాలి అంతేకాని ఈరోజు కర్పూరహారతి ఇవ్వవద్దు కేవలం దీపహారతి మాత్రమే ఇవ్వాలి ఈరోజు ఉదయం వెలిగించిన అగరవత్తి సగం ఆగిపోతే దాన్ని సాయంత్రం వెలిగించి మళ్ళీ ఒకసారి చూపించి నమస్కారం చేసుకోవాలి అలానే ఉదయం దీపంలో ఆయిల్ ఇంకా ఉంటే అప్పుడు అందులో ఉండే ఒత్తిని తీసివేసి ఆ ఆయిల్లోనే మరొక ఒత్తి తడిపి వెలిగించాలి మామూలు రోజుల్లో ఇలా పనికిరాదు కానీ ఈ మార్గశిర గురువారాల్లో ఇలా చేయాలి అలానే ఆడవారు మార్గశిర గురువారాల్లో ఇల్లు దాటి బయటకు రాకండి ఎవరింటికి వెళ్ళకండి ఏదైనా పని మీద బయటకు వెళ్ళకండి ఇక ఉద్యోగం చేసేవారు ఆ వృత్తినే లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి వారు వెళ్ళవచ్చు సాధారణంగా ఇంట్లో ఉండే ఆడవాళ్లు మాత్రం బయటకు వెళ్లకుండా ఇంట్లో ఉంటే మంచిది కాబట్టి ఎవరైతే ఇలా మార్గశిర గురువారం రోజు పాటిస్తారు వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి చిరుల వర్షం కురిపిస్తుంది ఈ మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవి భూమి మీద తిరుగుతూ తనని భక్తి శ్రద్ధలతో పూజించే వారి ఇంట్లోకి వచ్చి స్థిరంగా ఉంటుందని నమ్మకం ఉదయం బ్రాహ్మి ముహూర్త కాలంలో సాయం సంధ్యాకాలంలో అమ్మవారు సంచరించే కాలంగా పురాణాలు చెప్తున్నాయి ఈ గురువారం రోజు బ్రాహ్మీ ముహూర్త కాలం వచ్చి ఉదయం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది అలానే సాయం సంధ్యా సమయం వచ్చి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది శ్రీ మహాలక్ష్మీదేవి భూలోక సంచారం చేసే ఈ రెండు సమయాల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఇలా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు దీపారాధన చేస్తారు వారి ఇంట్లోకి నేరుగా లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని పురాణ వాకు ఈ సమయంలో మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల ఫోటో ఉంచాలి ఇద్దరు భార్యాభర్తలు ఉన్న లక్ష్మీనారాయణుల ఫోటోను పూజిస్తే అమ్మవారు దీవిస్తారు ఇలా లక్ష్మీనారాయణుల ఫోటో ముందు రెండు మట్టి ప్రమిదలు పెట్టి మట్టి ప్రమిదలు లేకపోతే దీపపు కుందులలో అయినా సరే ఇలా దీపారాధన చేయాలి ముందుగా రెండు అష్టదల పద్మముగ్గులు వేసి దానిపై రెండు తమలపాకులు వేసి లేదా ఏదైనా ఆకును ఉంచాలి తరువాత దానిపై మట్టి ప్రమిదలు రెండు ఉంచాలి లేదా దీపపు కుందులు ఉంచాలి ఆ ప్రమేదల్లో ముఖ్యంగా ఆవు నెయ్యి పోయాలి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి యథాప్రకారంగా దీపపు ప్రమేదను పూజించాలి ఎవరైతే ఈ సమయంలో ఇలా నెయ్యి దీపాలు వెలిగిస్తారు ఆ నెయ్యి దీపాల నుండి వెలువడే మధురమైన సువాసన లక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లోకి వచ్చేలా చేస్తుంది ఆ నెయ్యి దీపాల వెలుగులు అమ్మవారికి అత్యంత ఇష్టం కావున అమ్మవారు ఆ ఇంట్లోకి నేరుగా వచ్చి కూర్చొని ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది ఇలా ఈ సమయంలో ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో వారి ఇంట్లో దేవత పారిపోతుంది వారి యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి అలానే ఆరోగ్యం ప్రశాంతత ఆనందం కూడా కలుగుతాయి ఆవు నెయ్యి నుండి వచ్చే వాసన మన ఒంట్లోని అనేక రోగాలను నయం చేస్తుంది అన్ని రకాల సమస్యలకు ఈ మార్గశిర గురువారం రోజు ఈ యొక్క పరిహారానికి మించినది మరొకటి లేదు కాబట్టి మీ ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోవాలంటే సకల ఐశ్వర్యాలు కలగాలంటే ఆవు నెయ్యితో మార్గశిర గురువారం రోజు ఈ రెండు సమయాల్లో ఇలా దీపారాధన చేసి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందండి ఇక మార్గశిర మాసంలోని గురువారాల్లో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయటంతో పాటు ద్వాదశ అభిషేకం చేయటం వల్ల మీ కుటుంబంలో అందరి ఆయురారోగ్యాలు మెరుగుపడతాయి ముఖ్యంగా ఈ మాసంలో గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే కలుగు పుణ్యం అనంతం